పథకానికి ఆదరణ పథకానికి 100 కోట్లు విడుదల. సో ఎట్టకేలకు రుణాలు ఇచ్చి, అంటే ఆదరణ పథకం ద్వారా బీసీ రుణాల ద్వారా ఆదరణ పథకం కూడా కొనసాగుతుందన్నమాట. అంటే ఇది బీసీల కోసం సబ్సిడీ రుణాలు కాకుండా, అంటే స్వయం ఉపాధి రుణాలు కాకుండా ఆదరణ పథకంతో వారు చేసుకునే పనులకు పనిముట్లు అయితే, అంటే అంతకుముందు పిఎం విశ్వకర్మ అనేది ఉంది, అదే తరహాలో మనకు ఆంధ్రప్రదేశ్ పథకం అన్నమాట ఇది. అయితే ముఖ్యంగా చూసుకుంటే భారీగా నిధులు కేటాయించారు. వెనుకబడిన తరగతులకు వెన్నుముకలా నిలిచేలా కూటమి ప్రభుత్వం బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. అయితే ఇప్పుడు ఆదరణ పథకానికి సంబంధించి నిధులైతే కేటాయించిందనమాట. ఇందులో భాగంగా ఎవరైతే వృత్తి పనులు చేసుకునే వారికి వారందరికీ కూడా ఈ ఏదైతే గతంలో పిఎం విశ్వకర్మ అనేది ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. అందులో అందరికీ కూడా బెనిఫిట్ అయితే రాలేదు. చాలామంది అయితే దరఖాస్తులు అయితే చేశారు. కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్ అనమాట. ఈ రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్లో వృత్తి పని వారందరికీ కూడా వారికి సంబంధించిన సామాన్లు అయితే సామాగ్రి అయితే ఇస్తారనమాట. ఆ సామాగ్రి 90% సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 రూపాయలు విలువ చేసే 10,000 రూపాయలు విలువ చేసే ఒక వస్తువు ఉందనుకుంటే దాంట్లోని 90% అంటే 9,000 రూపాయలు ప్రభుత్వం పెట్టుకొని 1,000 రూపాయలు ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వారి దగ్గర తీసుకొని ఈ సామాన్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మ్యాక్సిమం అన్ని వృత్తులకి సంబంధించి కూడా అయితే అవకాశం అయితే ఉంటుంది. సో తొందరలోనే దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు గ్రామ వార్డు సచివాలయంలోని. సో తీసుకోగలనే మీకు అప్డేట్ ఇస్తాను, ఎప్పుడు తీసుకుంటున్నారు ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.